హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజైతే మా వారు చికెన్ బిర్యానీ చేయమని అడిగారు. అది కూడా చుక్క నూనె లేకుండా చాలా టేస్టీగా హెల్తీగా అయితే ఉండాలని చెప్పారనమాట. అసలు నూనె లేకుండా సాధ్యమైన చికెన్ బిర్యానీ చేయడం? సరే, నేను ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ఏమాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ రెసిపీ అనేది. సో ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ముందైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక పెనం అయితే పెట్టేసుకోండి. అది కూడా నాన్ స్టిక్ పెనమే పెట్టుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి నూనె లేకుండా వేయించాలి కదా. మామూలు పెనంలో వేయించామంటే కనుక ఉల్లిపాయలు అనేవి సరిగా వేగవు, అంటుకుపోతాయి, అలాగే మాడిపోతాయి అనమాట. అదే నాన్ స్టిక్ పెనంలో వేయించామంటే కనుక చాలా బాగా వేగుతాయి, ఎక్కడ అతుక్కోకుండా వస్తాయి. అది కూడా మంట అనేది చిన్న మంట మీద పెట్టి వేయించుకోండి. ఎందుకంటే ఆయిల్ లేదు కదా, పెద్ద మంట పెట్టామంటే కనుక ఉల్లిపాయలు కలర్ అయితే చేంజ్ అయిపోతే కానీ పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి అది గుర్తుపెట్టుకొని చిన్న మంట మీద ఉల్లిపాయలు అనేది వేయించుకోండి. సరే, అది వేగుతూ ఉంటుంది కదా, ఈ లోపు అయితే కనుక మనం చికెన్ అనేది రెడీ చేసేసుకుందాం. అదేనండి, చికెన్లోని మసాలా అనేది కలిపేసుకుందాం. ఒక అర కేజీ చికెన్ అయితే తీసేసుకొని నీట్గా కడిగి పెట్టేశాను. అందులోనే కావలసినంత కారం, అలాగే టేస్టీ సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసాక ఇంకొంచెం మిరియాల పొడి అయితే వేసుకుందాం. చాలామంది మిరియాల పొడి ఎక్కువగా వాడరండి. ఖచ్చితంగా మిరియాల పొడి అనేది వంటల్లో వాడుకోవడం అలవాటు చేసుకుంటే చాలా చాలా మంచిది. సో మధ్య మధ్యలో ఒకసారి ఉల్లిపాయలు అనేది అటు ఇటు కలుపుకుంటూ నేనైతే చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక 3-4 పచ్చిమిర్చి అనమాట. స్పైస్ కోసం మీకు ఎంతకాలం చూసి వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం పెరుగు అనమాట. నేను తీసుకున్నది హాఫ్ కేజీ చికెన్ కాబట్టి దానికి తగ్గట్టు నేను క్వాంటిటీ అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, ఇవన్నీ వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మీరైతే ఒకటి గమనించారా, ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేయలేదు కదా, ఇప్పుడైతే వేసుకుంటాను. ఒక స్పూన్ మీద కొంచెం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే వేసేసుకొని అందులోని స్పైసెస్ అన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం ఆయిల్లో వేయం కాబట్టి ఇక్కడే స్పైసెస్ ఏమేమి కావాలనేది చూసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. నేను తీసుకునే రైస్ అయితే ఒక గ్లాస్ రైస్ అనమాట. గ్లాస్ కన్నా కొంచెం తక్కువ రైస్ నేను తీసుకుంటున్నాను. అంటే చికెన్ ఎక్కువ రైస్ తక్కువ అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. మా వారైతే డైట్ చేస్తున్నారు. డైట్కి ఎలా కావాలనేది చూసి దానికి తగ్గట్టు నేనైతే ఈ రెసిపీ అనేది చేస్తున్నాను అనమాట. సో మీలో ఎవరైనా డైట్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇప్పుడు చివరిగా వచ్చేసి స్పైస్ అన్ని వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కసూరి మేతి అయితే వేసుకున్నాను. నేను ఎప్పుడు కసూరి మేతి అయితే వేయలేదండి, కానీ ఈ రోజు అయితే వేసానమాట. టేస్ట్ ఎలాగ ఉంటుందో చూద్దాము అని చెప్పేసి, కానీ చాలా చాలా బాగా కుదిరింది. ఇవన్నీ ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాం కదా. ఈ లోపు అయితే ఒక్కసారి ఉల్లిపాయలు చూసుకుంటే కనుక కలర్ అయితే వచ్చేసే చూడండి. మనకి ఈ కలర్ వస్తే చాలు అనమాట. కావాలంటే పచ్చి ఉల్లిపాయ కూడా అందులో వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేయించి చేస్తే కనుక టేస్ట్ అనేది మనకి as it is chicken biryani మనం రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అలా వస్తుంది అనమాట. సో ఈ ఉల్లిపాయలు అయితే చక్కగా వేయించాను కాబట్టి ఆ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపేసుకొని మీకు టైం ఉంది అనుకుంటే కనుక ఒక అరగంట గంట కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇంకా బాగా నానుతుంది అనమాట. చికెన్ అంతా బాగా నాని బాగా సాఫ్ట్గా అవుతుంది. నాకైతే టైం లేదు, ఎందుకంటే మా వారు తేవడం, వంట చేయమని చెప్పడం అంతా టకాటకా అయిపోతుంది అనమాట. కాబట్టి నాకు టైం ఎక్కువ లేదు కాబట్టి నేనైతే ఇది కలిపేసి వెంటనే వంట అనేది స్టార్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. మీరు టైం ఉంటే కనుక ఖచ్చితంగా కాసేపు అయితే నానబెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నార్మల్గా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఇదే ప్రాసెస్. సో కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ మొత్తం కూడా అందులో వేసేసుకుని ఒక్కసారి అయితే అటు ఇటు కలిపేసుకుందాం. ఆల్రెడీ మనం ఇందులో ఉప్పు అయితే వేసాం కాబట్టి మనకి చికెన్లోంచి వాటర్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి మనకి ఆ వాటర్లోనే చికెన్ అనేది చాలా వరకు ఉడికిపోతుంది అనమాట. కాబట్టి మనకి ఇందులో ఎటువంటి వాటర్ వేయనవసరం లేదు. ఒక్కసారి అటు ఇటు కలిపేసి ఒక 2 నిమిషాలు ఉంచామంటే కనుక మనకి ఇందులో పడి వాటర్ అనేది చాలా వస్తుంది అనమాట. కాబట్టి దీన్ని అయితే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేస్తాను. అదే వాటర్తోనే మొత్తం చికెన్ అంతా కూడా మ్యాక్సిమం ఉడికిపోద్ది. మొత్తం ఉడకనవసరం లేదు, ఒక 5 నిమిషాల నుంచి ఒక 7 నిమిషాల వరకు ఉంచితే సరిపోతుంది అనమాట. సో దానికైతే ఒక 5 నిమిషాల టైం అయితే ఇచ్చేద్దాం. ఈలోపు నేను ఎంత రైస్ అయితే తీసుకున్నానో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకొని పక్కనైతే మరగబెట్టుకుంటున్నాను అనమాట. మనకి దీనికి వేడి నీళ్ళు అయితే బెటర్. అంటే చల్లనీళ్ళు డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ వేడి నీళ్ళు వేసి చేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో నేనైతే పక్కన నీళ్ళు మరిగేసుకుంటున్నాను. ఈ లోపు అయితే చూడండి చికెన్ అయితే వాటర్ అయితే రిలీజ్ అయింది కదా. మరి చికెన్ అయితే మామూలుగా కూరకు ఉడికిపోయినట్టుగా ఉడికిపోయిన అవసరం లేదు, ఒక 5 to 7 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎలాగ కుక్కర్ అనేది పెడతాం కాబట్టి. ఆ తర్వాత చిన్న సైజు టమాటాలు ఒక 2 టమాటాలు అయితే వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉంచేసాను అనమాట. ఆ టమాటా లైట్గా సాఫ్ట్ అయితే చాలు, మరి ఎక్కువ ఉడికిపోయిన అవసరం లేదు ఏవి కూడా. ఒక్కసారి అయితే అటు ఇటు మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం ఇలాంటివన్నీ ఒక్కసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో కారం తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది. కానీ ఉప్పు తక్కువైతే కనుక టేస్ట్ అనేది అంత బాగోదు కదా, అందుకోసం అని చెప్పి నేను ఉప్పు అయితే చెక్ చేసుకుని సరిపోలేదని చెప్పి ఇంకొంచెం ఉప్పు అయితే వేసాను అనమాట. ఆ తర్వాత రైస్ అయితే నేను ముందే కడిగి పెట్టుకున్నాను, బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. సో బాస్మతి రైస్ అయితే నీట్గా ఒక గ్లాస్ కడిగి పెట్టేస్తాను. ఆ వాటర్ అంతా వంపిస్తే ఆ రైస్ని కాస్త ఇందులో వేసేసి ఒక్కసారి మిక్స్ చేస్తాను. మరి ఎక్కువ మిక్స్ చేసామంటే కనుక రైస్ అనేది విరిగిపోతుంది. ఆ తర్వాత నీళ్ళు అయితే మరిగించి పెట్టేశాను కాబట్టి ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి మొత్తం అన్ని కలిపేసుకొని చివరిగా ఇంకొంచెం కొత్తిమీర పుదీనా అనేది వదిలేసాను అనమాట. అవి అయితే వేసేసుకుంటున్నాను ఇందులోని. ఒకసారి వేసేసుకుని అంతా కలిపేసుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి వదిలేసామంటే కనుక 2 అంటే 2 విజిల్లు అండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. 2 విజిల్స్ వేసేసిన తర్వాత కానీ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కనుక మనకి super super tasty chicken biryani ready అయిపోద్ది అనమాట. అది కూడా వితౌట్ ఆయిల్ అనమాట. ఒకసారి టేస్ట్ చూసారంటే కనుక దానికి ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా అయితే ఉంటుంది. బుజ్జి హాయ్ చెప్పు అక్కడ, దాంతో ఎవరైనా హాయ్ చెప్తారా? హాయ్ బాగున్నారా అడుగు, బాగున్నారా, బాగున్నారా అని అడగాలి.
బో తిన్నారా? బో తిన్నారా? ఏం తిన్నారు? వంట చేస్తుంటే మా బుడ్డి అయితే కనుక నాకు చూపించు నాకు చూపించు అంటూ ఉంటాడు. అందుకోసం వాడిని అయితే అక్కడ కూర్చోబెట్టారు అనమాట. వాడికైతే చాలా ఇష్టం అండి వీడియోస్లో కనిపించడం. అస్తమాను వాడిని వాడు చూసుకొని మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంటాడు అనమాట. సో ఈ లోపు అయితే కనుక మనకి కుక్కర్ కూడా ప్రెజర్ అయితే వచ్చేసింది. ఒక 2 విజిల్స్ అయితే వచ్చేస్తే చాలు. పూర్తిగా ప్రెజర్ పోయిన తర్వాత మనం మూత తీసుకుంటే కనుక చికెన్ బిర్యానీ అయితే రెడీ. నిజంగా చెప్పాలంటే ఇదండి అస్సలు టైం ఎక్కువ అవ్వదండి. ఒక్క 10 నుండి 15 నిమిషాల్లో మనకి రెసిపీ అనేది రెడీ అయిపోద్ది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోద్ది. టేస్ట్ కూడా నిజంగా చెప్తే కానీ నమ్మరు ఎవ్వరికి, మీరు చెప్పినా కానీ నమ్మరు. మీరు ఆయిల్ లేకుండా చేసారంటే మీరు అబద్ధం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు అంటారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది. పక్కా ట్రై చేయండి. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మా వారు అయితే డైట్ చేస్తున్నారు కాబట్టి ఆయన కోసం నేనైతే ఈ రెసిపీ చేశాను. ఇలాంటి డైట్ రెసిపీస్ చాలా అయితే ఉన్నాయి మా వారి దగ్గర. సో ఇంకొక సీక్రెట్ చెప్పనా, ఈ రెసిపీ అయితే మా వారి దగ్గర నేను కాపీ చేశాను అనమాట. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు ఒకసారి నాకు ఆయిల్ లేకుండా చేయాలంటే నాకు రాదు అంటే ఆయన చేసి చూపించారు. సో ఆయన చేసి చూపించారు కాబట్టి అదే ప్రాసెస్ని ఇలా కాపీ కొట్టేసి ఈరోజు అయితే మీకు చూపించేశాను అనమాట. సో ఈ క్రెడిట్ అంతా మా వారిదే. సో టేస్ట్ అయితే మటుకు సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరైతే పక్కా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసినట్టు ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది, ఎక్కువ మంది చూడడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడిగా ఉందా, నేను అస్సలు తినలేకపోయాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఒక ముద్ద అయితే పెట్టుకొని మా వారి దగ్గరికి అయితే తీసుకొచ్చేసి అక్కడైతే తినేస్తున్నాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్. రెసిపీ అయితే కనుక పక్కా ట్రై చేయండి.